హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఆల్రెడీ మీరు కూడా చెప్పారు కదా బాగున్నాను అని, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట నిన్న. అండ్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి కొన్ని బ్లౌజెస్ అండ్ శారీస్ అయితే చూపించబోతున్నాను. మన రెగ్యులర్ రొటీన్ అయితే షూట్ చేయబోతున్నానండి. అంటే ఏంటి అంటే మనం రెగ్యులర్గా ఏం చేస్తాము అనేది ప్రతిదీ డీటెయిల్గా అయితే షూట్ చేయబోతున్నాను. ఇందులో వర్క్ బ్లాగ్స్ ఉంటాయి, రెగ్యులర్ డైలీ రొటీన్స్ ఉంటాయి, మనకి అన్ని రకాలు ఉంటాయి అనమాట.
హాయ్ ఫ్రెండ్స్,
ఇది వచ్చేసి వీడియో షూట్ చేసే ముందు చిన్న ట్రయల్ వీడియో.
హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మొత్తం ఇంక్ బ్లూ అంటారు కదా, ఇంక్ బ్లూ శారీ అనమాట. దాని మీద మొత్తం కూడా ఇది కొంచెం డల్ గోల్డే, రియల్ గోల్డ్ అయితే కాదు. సో కొంచెం dull gold shade peacock design లాగా వచ్చింది. పీకాక్స్ వచ్చాయి. అండ్ ఇంకోటి ఏదో ఇక్కడ ఏదో ఇంకో పక్షి పువ్వులు ఇట్లా వచ్చాయన్నమాట. దీనికి వచ్చేసి కస్టమర్ టోటల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకొని ఎట్లా చేస్తున్నారు అంటే టోటల్ త్రిబుల్ లేయర్ హ్యాండ్స్ వస్తున్నాయి కదా, ప్రజెంట్ ట్రెండీగా ఉంది. యాక్చువల్లీ ఈ ట్రెండ్ ఎప్పుడో మనము 2 ఇయర్స్ బ్యాక్, సారీ మనం ఈ మిషన్స్ కొనక ముందు స్టార్ట్ చేసాము, మళ్ళీ ఇప్పుడు వచ్చిందనమాట. సో ఒకసారి మీకు వీలైతే ఆ బ్లౌజెస్ కూడా నేను చూపిస్తాను, వీలైతే ఈ వీడియోలోనే చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇక్కడ చూసినట్లయితే మీకు ఒకసారి ఈ బ్లౌజ్ ఎట్లా వచ్చింది, ఎలా వర్క్ చేశాను అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఆల్రెడీ శారీ అయితే చూపించాను కదా ఇది అని చెప్పేసి క్లియర్గా. నెక్ వచ్చేసి చూసినట్లయితే కట్ వర్క్ అండ్ నెక్ అయితే ఉన్నదానికంటే కొంచెం చిన్న చేశాను. 94లో పెట్టి డిజైన్ అయితే వేసాను అనమాట. అంటే కస్టమర్ది నెక్ చాలా చిన్న నెక్, అంటే వెడల్పు ఎక్కువ లేదు, చిన్నగా ఉందన్నమాట. ఇలాంటి కట్ వర్క్స్ ఏంటి అంటే వాళ్ళకు అవసరమైన దానికంటే ఎక్కువ వేసాము అనుకోండి షోల్డర్ జారిపోతుంది, అదేవిధంగా ఫినిషింగ్ కూడా ఉండదన్నమాట. అండ్ ఇక్కడ చూసినట్లయితే మొత్తం కూడా కట్ వర్క్ అయితే బార్డర్ లైన్ కూడా నేను ఆపోజిట్ కలర్ అయితే ఇవ్వలేదు, శారీ కలరే ఇచ్చాను. అటు ఇటు లైన్ కూడా సెల్ఫ్ కలర్ అనేది ఇచ్చాను, ఎందుకంటే బార్డర్ హైలైట్ చేయాలి అని చెప్పేసి అనుకున్నాను నేనైతే. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మనకి శారీలో డల్ కలర్ అనేది కొంచెం వచ్చిందని చెప్పాను కదా, దానికి కొంచెం బ్రైట్ షేడ్ అనేది ఫ్లవర్ యూస్ చేశాను. అదేవిధంగా శారీ కలర్ ఒకటి యూస్ చేసి లోపల షేడ్ వచ్చేసి సెల్ఫ్ షేడ్ ఇచ్చానండి. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఈ ఆకులు మొత్తం కూడా గోల్డ్ కలర్ ఇచ్చాను. ఏంటి శారీలో గోల్డ్ లేదు కదా, మీరు ఎందుకు గోల్డ్ ఇచ్చారనుకోవద్దు, బ్లౌజ్కి కొంచెం షైనింగ్ రావాలి అని అంటే కొంచెం జరీ అనేది యూస్ చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి ఆ విధంగా యూస్ చేశాను. అండ్ మొత్తం కూడా ఇక్కడ చూసినట్లయితే మొత్తం కూడా మంచి షైనింగ్ అయితే డిజైన్ అయితే బ్లౌజ్ అయితే ఉంటుందండి. ఎందుకు అంటే మనం ఒక జరీ ఎప్పుడైతే వాడామో ఆ జరీ షైన్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మనకి ఇది వచ్చేసి కలర్ పోయే జరీనో అట్లాంటివి అయితే కాదనమాట. ఎప్పటికీ కూడా ఈ డిజైన్ అనేది ఈ జరీలు అనేది అంత కలర్ షేడ్ అయితే అవ్వదు, అంతే షైనింగ్ అయితే ఉంటుంది. లోపల ఉండేది కూడా మనకి ఎల్లో బీడే ఉండడం వల్ల నీట్గా ఫినిషింగ్ కూడా కనిపిస్తుంది అనమాట, వైట్ షేడ్ కానీ బ్లాక్ షేడ్ కానీ కనిపించకుండా. సో ఫ్రంట్ నెక్ చూసినట్లయితే ఫ్రంట్ నెక్ కూడా సేమ్ అదే విధంగా వచ్చిందండి. ఈ డిజైన్ ఇది ఎన్ని వేసానంటే రీసెంట్గా నేను మీకు ఇంతకుముందు వ్లాగ్లో కూడా చూపించున్నా కదా, వాళ్ళకి ఏంటంటే మగ్గం ఫినిషింగ్ ఇచ్చుకుంటారని మధ్యలో అయితే ఈ వర్క్ చేయలేదు, దీనికైతే మధ్యలో కూడా వర్క్ చేశాను. అది వచ్చేసి ఇదే పింక్ మీద వైలెట్ కాంబినేషన్, మిగతా అంతా సేమ్ కలర్స్. దీనికి వచ్చేసి ఇంక్ బ్లూ కాంబినేషన్. హ్యాండ్ వచ్చేసి వాళ్ళు మార్కింగ్ చేసి ఇచ్చారండి.
చూసారా, వాళ్ళు ఇలా మార్కింగ్ చేసి ఇచ్చారు. వాళ్ళు ఎందుకు ఇట్లా చేసి ఇచ్చారు అనేది నాకైతే తెలియదు. సో వాళ్ళు ఇచ్చిన మార్కింగ్ ప్రకారం 3 లేయర్స్ వాళ్ళు ఇచ్చిన లైన్స్ లాగా పెట్టించారు. వాళ్ళు ఎలా మార్కింగ్ చేశారు అంటే, సో ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఈ లైన్స్ లాగా చేసి ఇచ్చారనమాట. వాళ్ళు ఇక్కడ నుంచి లైన్ అయితే స్టార్ట్ చేయమని చెప్పేసి చెప్పున్నారు. నేనేంటంటే దానికంటే మనకి ఫ్రేమ్ ఎంత ఎక్స్ట్రా జాయిన్ చేసేసుకున్నా కొంచెం అనేది వదిలిపెట్టేయాల్సి ఉంటుంది కదా, అందువల్ల నేను అదైతే వదిలిపెట్టేసేసి కొంచెం పైకి చేశాను. సో సేమ్ అదే కంటిన్యూస్ అక్కడ కొంచెం పైకి వేసాను కాబట్టి ఇక్కడ దీనికంటే కొంచెం పైకి వేసున్నానండి. అంటే వాళ్ళకి ఎంత అయితే అవసరమో అంత కట్ చేసుకోవచ్చు అని. దీనికి రివర్స్ వైపు ఎందుకు వేసాను అంటే, ఒకవేళ ఇది ట్రేసింగ్ మార్కింగ్ కనుక పోలేదు అంటే వాళ్ళకి ఫినిషింగ్ నీట్గా కనిపించదు అని చెప్పేసి దీన్ని బేస్ చేసుకొని వెనక వైపుకి వేసాను అనమాట వర్క్ అయితే. సో ఈ ట్రేసింగ్ అనేది నాకు వెనక వైపుకి కూడా రియల్గా కనిపిస్తుంది. సో బ్యాక్ సైడ్ నుంచి చూసినట్లయితే ఇట్లా ఉంటుంది. ఈ హ్యాండ్స్ మొత్తం కూడా 3 లేయర్స్ అనేది ఎట్లా వస్తాయి అనేది కూడా ఒకసారి బ్రీఫ్గా అలా పెట్టి చూపిస్తూ ఉండండి. జస్ట్ ఇలా బ్రీఫ్గా పెట్టి చూపించాను, బట్ షేప్ కూడా ఇక్కడ కట్ వర్క్ షేప్ లాగే వచ్చేసిద్ది అనమాట. ఫినిషింగ్ కూడా అంతే సేమ్ నీట్గా అయితే వచ్చేసిద్ది. సో ఇట్లా ఉంటుందండి. ఇదైతే బాగుంది కదా, మీకు ఎలా అనిపించింది అనేది మాత్రం కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. అండ్ ఇదే అయితే ఇంకా చాలా కాంబినేషన్స్లో చేస్తున్నాం మనము.
ఇంకా దీని తర్వాత వచ్చేసి ఆ పింక్ బ్లౌజ్ అయిపోయిన తర్వాత కస్టమర్ వచ్చేసి తీసుకొని వెళ్ళిపోయారు. మిషన్ మీద ఉండగానే ఇంకా పిక్స్ తీయడానికి కూడా టైం సరిపోకుండా తీసుకొని వెళ్ళిపోయారనమాట. ముందే వీడియో షూట్ చేశాను కాబట్టి నేను మీకు చూపించగలిగాను. పిక్స్ తర్వాత తీద్దాంలే అనుకుని ఉంటే మాత్రం బ్లౌజ్ వెళ్ళిపోయి ఉండేది. అండ్ తర్వాత ఇది కూడా అర్జెంటు, ఇది కూడా ఈరోజే ఇచ్చేసేసేయాలి అని చెప్పేసేసారనమాట. బట్ ఈ రోజు అయితే అవ్వదు, నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి తీసుకెళ్తాను అని చెప్పేశాను. నైట్ అయినా లేట్ అయినా కానీ వర్క్ అనేది చేసేసి కంప్లీట్ చేసేసి ఉంచాలి. శారీ వచ్చేసి ఎల్లో కలర్ వచ్చేసి ఫెదర్స్ వచ్చేసేసాయి శారీ మొత్తం. బ్లౌజ్ మొత్తం ఇట్లా బ్లౌజ్లోనే డిజైన్ వచ్చేసిందండి. ఇట్లాంటి వాటి మీద బ్లౌజ్ డిజైన్ చేసేటప్పుడు ఎట్లాంటిది బాగుంటుంది, కలర్ కాంబినేషన్స్ ఏంటి అనేది కూడా అన్నీ చూసుకోవాలి. ఎక్కువ పర్సెంట్ కూడా కొంతమంది శారీలో డిజైన్సే ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. శారీలో క్లాత్సే డిజైన్ వేయమని ప్రిఫర్ చేస్తున్నారు. ఇంత బార్డర్ వచ్చేసి వచ్చింది కాబట్టి మనకి చిన్న లైన్ తక్కువ కాస్ట్లోనే కావాలని అడిగారు కాబట్టి చిన్న లైన్ అండ్ బుటీస్ అడిగారు. అండ్ శారీకి మ్యాచింగ్ ఫస్ట్ టైం వేస్తున్నానండి. శారీలో ఫెదర్స్ వచ్చినాయి అని చెప్పేసి ఫెదర్స్ డిజైన్, ఇంతవరకు ఫెదర్ డిజైనే నేను వేయలేదు ఇన్ని సంవత్సరాలకు కూడా. బట్ ఈసారి శారీలో ఉన్నట్టే వేయాలి అని చెప్పేసి ఎతుక్కొని మరి జయా మేడంని అడిగి నెంబర్ అనేది చూసుకొని డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకొని వేసుకోవడం జరిగింది. అండ్ ఇక్కడ నాకు ఐడియా ఎలా వచ్చింది అంటే, ఫెదర్ కావాలి అని అంటే మన వెబ్సైట్లోకి వెళ్ళి ఫెదర్ పీకాక్ ఫెదర్ అని కొడితే డిజైన్ వచ్చేస్తుంది కదా అని చెప్పేసి మనకి వెళ్ళి పీకాక్ ఫెదర్ అని వెళ్ళి అడిగితే మాత్రం, అంటే సెర్చ్ చేసేటప్పుడు సెర్చ్ బార్లో పీకాక్ ఫెదర్ అని కొడితే మాత్రం పీకాక్ ఫెదర్ డిజైన్స్ వరకు వచ్చేస్తాయి. అలా కూడా మీరు చేయొచ్చు. మ్యాంగో కావాలంటే మ్యాంగో అట్లా ఏదైనా. అండ్ ఇంకో మిషన్స్ రెండు వర్క్ అవుతుంటే అత్తయ్య చీరకు పోగులు పోసుకోవాలన్నమాట. సో నేను చేసేస్తాను అన్నాను. కానీ ఈ పోగులు పోసుకుంటుంటే కూడా నా కాన్సన్ట్రేషన్ రెండు మిషన్ల మీద ఉంటుంది. ఇది అవ్వట్లేదు అది అవ్వట్లేదు అన్న ఫీలింగ్. అలా కాదు, రెండు మిషన్లు ఒక 10 నిమిషాలు ఆపైనా ముందు పోగులు పోసి ఇచ్చేసేద్దామని ముందు రెండు మిషన్స్ ఆపేసేసి వర్క్ చేద్దాము అని చెప్పేసి డిసైడ్ అయిపోయి ఇంకా అటు ఇటు తిరిగి చూడటం ఇదంతా కరెక్ట్ కాదు, ఇదంతా మనకి సెట్ అయ్యేది కాదు అనిపించింది. అండ్ ఏంటో అండి, ఒక పని చేస్తే రెండో పనికి అనేది కాన్సన్ట్రేషన్ వెళ్ళదు. మరి వెళ్ళాలంటే ఏం చేయాలి అనేది కూడా నిజంగా నాకైతే తెలియదు. మల్టీ టాస్కింగ్ ఒకేసారి చేసే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొన్ని రోజులు ట్రైనింగ్ తీసుకోవాలి. అన్నిటి మీద ధ్యాస ఒకేసారి పెట్టాలి, ఎలా పెట్టాలి అని అడగాలన్నమాట. సో ట్రై చేద్దాము, అది ఎట్లా చేయాలి ఏంటి అనేది కూడా. అండ్ ఈలోపు చాలామంది నిన్న ఎలా ఉన్నారని మెసేజ్ చేశారు కదా, నిజంగా మీరందరూ ఎక్కడి నుంచి మెసేజ్ చేస్తున్నారు అనేది కూడా నాకు తెలుసుకోవాలని ఉంది. మీకు కొంచెం టైం ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో మీరు ఏ ఊరు నుంచి కామెంట్ చేస్తున్నారు అనేది చెప్పినట్లయితే నేను కూడా మీ ఊరు పేరు తెలుసుకుంటాను. అండ్ మీ నేమ్ అండ్ మీ ఊరు పేరు వీలైతే కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. అండ్ ఎక్కడి వాళ్ళు మన వీడియోస్ చూస్తున్నారు, మన లోకల్ వాళ్ళు చూస్తున్నారా, బయట వాళ్ళు చూస్తున్నారా, అన్నీ కూడా నిజంగా తెలుసుకోవాలని చాలా యాంగ్జైటీగా అయితే ఉందన్నమాట. అంటే మన వీడియోస్ చూసే వాళ్ళందరూ కూడా ఇష్టంగా చూసేవాళ్ళండి, మన మీద కోపంతోనో పగతో చూసేవాళ్ళు అయితే కాదు. అండ్ ఇంకొకళ్ళు అడిగారు పాపం నిన్న, త్రివేణి గారు అడిగారు అనమాట, తప్పుగా అయితే కాదు, అక్క డిజైన్స్ చూపించండి డైవర్ట్ అయిపోతుంది టాపిక్ అని చెప్పేసి. నేనైతే తప్పుగా తీసుకోవట్లేదు దాన్ని, డిజైన్స్ చూపిద్దాము. దాంతోపాటు ఇది రెగ్యులర్ వ్లాగ్స్ రొటీన్ ఉంటాయండి. మీరు ఓన్లీ డిజైన్స్ చూడాలి అనుకుంటే డిజైనర్ భాగ్య వ్లాగ్స్ చెక్ చేయండి, అందులో ఓన్లీ కొత్త డిజైన్స్ మాత్రమే ఉంటాయి, మీరు వెళ్ళి చెక్ చేయొచ్చు. ఇందులో ఏంటి అని అంటే మనం డైలీ ఏం చేస్తామో దాంతో సహా మొత్తం ఉంటాయి అన్నమాట.
350, 400, 350, 250 అంటే 600 ఇస్తాను, 600 ఇస్తా అలాంటివి. నేను ఎన్ని పోగులు పోసిందా మళ్ళా పోయటానికి.
మళ్ళా పోయి కదరు.
ఏదత్తా? హ్మ్. ఏం చెప్పిందంటే 2 ఏళ్ళకి ఇంకో రంగు వచ్చేలాగా పెట్టేసేయి కొంచెం దూరంగా అయినా అని చెప్పిన. నువ్వు 3 ఏళ్ళు ఒక్కొక్క ఏళ్ళకి ఇంత ఇంత రంగు పెట్టినావు.
ఏలుగు పెట్టా.
ఆ! ఇప్పుడు ఈ మధ్యలో వచ్చేసి ఇంకో రంగు రావాలా. బయటోళ్ళకి ఎయ్యాలి అనంటే ఇంతే ఎయ్యాల్సింది, కరెక్ట్ ఇదే పద్ధతి.
ఇది గోల్డ్
మీకేందంటే ఒక్కొక్క కలర్ 2, 2 ఏళ్ళు అని చెప్పిన.
సరేలే, బయట వాళ్ళ నేర్చుకోవాలి ఎట్టో కట్ట ఏం చేద్దాం.
ఇంక అట్టయితే నాయి దూరంగా ఉన్నాయి కాబట్టి నా చీర నువ్వు కట్టుకో, ఈ చీర నేను కట్టుకుంటా ఇంక అంతే.
ఈసారి ఏం చేస్తానంటే ఎట్టో కట్టలే, ఎవరు కట్టుకుంటే ఏం కానీ కట్టుకో.
ఆ! నేను మళ్ళా జాకెట్ కుట్టుకోవద్దు, అదొక గోల.
ఫైనల్‌గా నా పరిస్థితి అయితే ఇదండి. నేను బ్లౌజులు అయితే కుట్టుకునే టైం ఉండదు, నాకంటూ నేను వర్క్ వేసుకునే టైం ఉండదు. నా లాస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఒకటి వైట్ కలర్లో నెట్ బ్లౌజ్ వేసాను కదా, యాక్చువల్లీ యూట్యూబ్లో అయితే పెట్టలేదు, ఇన్స్టాలో పోస్ట్ చేస్తున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ జూలై మంత్లో కుట్టుకున్నాను నా కోసం అంటూ ఒక బ్లౌజు. దాని తర్వాత అయితే నిజంగా కుట్టుకోలేదు, వర్క్ అయితే ఒకటి కూడా చేసుకోలేదన్నమాట. ఇంకా అయితే ఏంటి అని అంటే ఇంకా అట్లాగే వెళ్ళిపోతూ ఉందన్నమాట, ఏదో ఒకటి వేసేసుకోవచ్చులే అని. యాక్చువల్లీ ఈ మధ్య తమ్ముళ్ళ మ్యారేజెస్ అయిపోయాయి కదా, ఇద్దరు తమ్ముళ్ళు ఒక అన్నయ్య, ముగ్గురు పెళ్ళిళ్ళకి కూడా నేను ఒక వర్క్ కూడా చేసుకోలేదండి. నిజంగా అంత హడావిడిగా అందరి వర్క్స్ అనేవి చేసేయడం అదే సరిపోయింది. ఇది వచ్చేసి నా శారీ అనమాట. అత్తయ్యకి గ్రీన్ కలర్ తీసుకున్నాము, నాకు వచ్చేసి పింక్ అండ్ వైలెట్ కాంబినేషన్. ఇది వచ్చేసి తమ్ముడు మ్యారేజ్లో తీసుకున్నాం అనమాట. అచ్చిరెడ్డి మ్యారేజ్ జరిగింది కదా రీసెంట్గా, వ్లాగ్ చూపించా కదా, ఆ మ్యారేజ్కి తీసుకున్నాను. ఆ మ్యారేజ్కి ఏంటంటే మ్యారేజ్ ముందు రోజు వెళ్ళి తీసుకున్నా కాబట్టి వర్క్ చేసుకోవడానికి టైం దొరకలే. సో తర్వాత ఇంకో తమ్ముడు మ్యారేజ్ వచ్చింది కదా, ఆ మ్యారేజ్కైనా కట్టుకుందాం. మధ్యలో వచ్చేసి 2 months gap ఉందండి. 2 months gap ఉన్నా నాకు బ్లౌజ్ కుట్టుకోవడానికి టైం కుదరలేదు. ఇంక ఇది ఇంతేలే మన పరిస్థితి, ఇంతేలే మనం బయట వాళ్ళకి వేస్తాం కానీ మనకైతే వేసేసుకోమని నా మైండ్లో స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయి ఆ చీర తీసి పక్కన పెట్టేసేసి ఇంకా మళ్ళీ అందరివి వేయటం అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో కొంచెం అన్సీజన్లో అన్నా కుట్టుకుందామంటే అన్సీజన్ అయినా మనకు ఖాళీ ఎక్కడ ఉంటుంది చెప్పండి. మన వర్క్ అనేది మనం వేసుకోవడానికి అయితే అస్సలు ఖాళీ దొరకదు. ఆల్రెడీ ప్రజెంట్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఈసారి నెక్స్ట్ సీజన్ పెళ్ళిళ్ళకి కూడా నాకు బ్లౌజులు అయితే లేవా అనిపించింది అనమాట. బట్ షూర్ ఏదో ఒక రోజు మాత్రం ఖచ్చితంగా ఒక 2-3 బ్లౌజులన్నీ వర్క్లు వేసేసుకుని పెట్టేసుకోవాలి అనిపించింది. కొంచెం సింపుల్గానే వేసుకుంటా, మరీ అంత హెవీగా వేసేసుకోను నాకు బ్లౌజ్ అయితే. అండ్ ఇందాక చూపించా కదా ఫెదర్ డిజైన్, ఆ ఫెదర్ డిజైన్కి అయితే హ్యాండ్ లైన్ ఇలా సింపుల్గా తొందరగానే అయిపోయిందండి.
నైట్ ఇప్పుడు పెట్టి రేపు ఉదయానికి కుట్టుకోవడం వేసుకోవడమే.
మార్నింగ్ మొదలు పెడితే మధ్యాహ్నానికి అయితే అయిపోయింది.
రేపు ఎవరు పెళ్లి చేసుకుంటే బాగుండా.
అంత ఎక్కువ టైం అయితే తీసుకునే డిజైన్ కాదు. బట్ కలర్ కాంబినేషన్స్ కనుక చాలా ఉన్నట్లయితే అసలు సూపర్ వేసేయచ్చు. అవుట్లైన్ ఒక కలరు, ఆ ఫెదర్ ఒక కలరు భలే వేయచ్చు అనమాట. కలర్ కాంబినేషన్స్ ఉన్న వాటికి కూడా ఇలాంటి డిజైన్స్ అయితే మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి ఇంకా నైట్ ఇంకో కొత్త డిజైన్ కూడా వేసాను. అవతల వైపు బ్లూ కలర్ ఉంది కదా, దాని మీద వచ్చేసి వేసారనమాట. అది చూడాలి అంటే మీరు నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయాల్సిందే అనమాట. ఈ మిషన్ మీద వచ్చేసి ఇది విజయవాడ వాళ్ళ కోసం వేశాను. సుజాత గారు మన రెగ్యులర్ కస్టమర్. ఈసారి ఇది యాక్చువల్లీ ఇదే బ్లౌజ్, ఇది సెకండ్ టైం ఇదే కలరు ఇదే డిజైన్ అయితే ఆవిడ వేయించుకోవడం. ఒకే డిజైన్ ఒకే పర్సన్ రెండోసారి వేయించుకుంటున్నారు. ఎందుకు ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే నేను చెప్తాను. ఈ బ్లౌజ్ కొరియర్ ప్యాక్ చేసే రోజు చెప్తాను అనమాట మొత్తం డీటెయిల్స్ కూడా. అండ్ ఇంక ఇవన్నీ కూడా ఇంకా తీసేసేసేసి యాక్చువల్లీ రాత్రి నిద్రపోయాను. ఇంకా నాకు అస్సలు ఓపిక అయితే లేదండి. ఒక హ్యాండ్ వేసేసి ఆ హ్యాండ్ అయిపోయిన తర్వాత నిద్రపోవాలనుకున్నాను. అండ్ మార్నింగ్ నుంచి, నిన్న మార్నింగ్ నుంచి కూడా అంతగా కరెంట్ అయితే లేదు కదా, సరే ఓకే ఇంకా నార్మల్ ఇంక ఈ కరెంట్ లేనప్పుడు మనం ఏం వర్క్ చేసేస్తాము అనుకొని ఫస్ట్ పెందలాడి శుభ్రంగా పడుకొని నిద్రపోయాను అనమాట. పెందలాడి అని అంటే 11:30కి నిద్రపోయానండి. ఈ మధ్యలో 9, 8:30, 9, 9:30 ఆ టైంలో నిద్రపోయేదాన్ని. నిన్న కొంచెం లేట్గా నిద్రపోయాను. బట్ 12 కంటే ముందు నిద్రపోయాను కాబట్టి తొందరగా నిద్రపోయానని నా ఫీలింగ్ అనమాట. సో ఫైనల్గా ఇదండి మన వ్లాగ్ అయితే. మీకైతే ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. అండ్ దాంతోపాటు అడిగాను కదా మీరు ఎక్కడి నుంచి మెసేజ్ చేస్తున్నారు. చాలామంది ఏంటంటే నేమ్స్ ఒకటి ఉంటాయి, యూట్యూబ్లో సైన్ ఇన్ ఇంకోలా చేస్తారు కదా. సో నాకు మీ నేమ్ అండ్ మీరు ఎక్కడి నుంచి అనేది తెలుసుకోవాలని అని ఉంది. అండ్ యూట్యూబ్ కామెంట్స్ ద్వారా నాకు మీతో ఇంటరాక్ట్ అవ్వాలని ఉంది. సో దాదాపు ఈ మధ్య కామెంట్స్ కూడా అన్నిటికీ రిప్లై చేస్తున్నాను. సో ఇక్కడతో వ్లాగ్ అయితే ఎండ్ అయిపోతుంది. నెక్స్ట్ వీడియోతో మరొక మంచి వ్లాగ్తో కొత్త డిజైన్తో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.